మీరు చూస్తున్నారు Telangana Samachar. గంభీర్ రావు పేట, జూలై ముప్పై ఒకటి. మహిళలు ఆర్థికంగా ఎదిగి ఆడ్ ఆత్మగౌరవంతో జీవించాలనే ఆట్ లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, కేకే మహేందర్ రెడ్డి లతో కలిసి గంభీర్ రావుపేట శ్రీ షిర్డీ సాయిబాబా గ్రామ మండలం లింగన్నపేట గ్రామంలో సమాఖ్య మహిళా సంఘం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, రాష్ట్రంలో మహిళా సంఘాల ద్వారా నడిపే మూడవ పెట్రోల్ బంక్ ప్రారంభించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. పేదల సంక్షేమం ఎజెండాగా ఇందిరమ్మ పాలన రాష్ట్రంలో కొనసాగుతుందని అన్నారు. ఉట్ ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా ప్రపంచం కొనియాడేలా ఇందిరమ్మ పాలన చేసిందని అన్నారు.
ఎందుకంటే దీనికి లాభం వేలలో కాదు లక్షలు వస్తాయి మీకు ప్రతి నెల. ఓకే, దీనికి లాభం లక్షలు వస్తాయి. సో ఖచ్చితంగా మీరు దీనికి రివాల్వింగ్ ఫండ్ లో పెట్టాలి, మీ కార్పస్ ఫండ్ లో పెట్టాలి, మంచిగా దీనికి you know use చేయాలి. మరి ఇంత గొప్ప ప్రోగ్రామ్ పెట్టారు గవర్నమెంట్, దీని మీద మీ కొంచెం కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి. కాబట్టి మీ స్కూటర్లో, పెట్రోల్లో, బండిలో ఇక్కడ నుంచే దయచేసి మీరు పెట్రోల్ పోపించండి అండ్ డీజిల్ పోపించండి. మా మహిళా వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. దీంతో పాటు మా డిడబ్ల్యూఓ గారు, మా డిఆర్డిఓ గారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మరియు మా ఎంఆర్ఓ గారికి స్పెషల్ thanks. ఎంత చక్కగా ఎంత త్వరలో ఇది మీరు కంప్లీట్ చేశారు దానికోసం. So thank you sir. So and మీ అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు. మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఆనందంగా ఉండాలి, అదే కోరుతూ నమస్కారం.
పెద్దలు మహేందర్ రెడ్డి గారు తన సుదీర్ఘ ప్రసంగంలో గత ప్రభుత్వాల పనితీరు, గత ప్రభుత్వంలో మీరు అధికారం ఇస్తే ఏ విధమైనటువంటి పరిపాలన అందింది, మార్పు కోరిన తర్వాత ఈరోజు సబ్బండ వర్గాలు తెలంగాణ కావాలని కోరుకొని సబ్బండ వర్గాలందరూ కూడా కొట్లాడి సకల జనులు సమ్మె ద్వారా తెలంగాణ సాధించుకొని ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తదుపరి ఏం జరిగింది, ఎవరి పాలైనటువంటి మాట వారు చెప్పడం జరిగింది. మార్పును కోరాలని పీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం చేసినటువంటి పోరాటం కానీ, ఆ తర్వాత మార్పు జరిగిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత జరుగుతున్న పరిపాలన తేడా చూడమని వారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ కూడా అర్థమై ఉంటుందని భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, మనం అంటున్నాం అనేక సందర్భాలు ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన. ఏంటి ఇందిరమ్మ పాలన? ఇందిరమ్మ ఆనాడు ప్రధానమంత్రి ఉన్నప్పుడు పేదల కోసం తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఒక బ్రాండ్గా ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే విధంగా ప్రపంచ దేశంలో ఒక ఉక్కు మహిళగా పేద ప్రజల కోసం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నాయంటే అది కాంగ్రెస్ పార్టీ భావాజాలం, కాంగ్రెస్ పార్టీ యొక్క భావాజాలం మధ్యతరగతి ప్రజల అభ్యున్నతి కోసం చేసేటువంటి భావాజాలం కాబట్టి వారి పేరు తీసుకొని ముందుకు పోతున్న సందర్భం. ఆనాడు గరీబీ అంటే వారు నినాదం తీసుకొని వచ్చింది, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకొని వచ్చింది. పేదలకు పో పోడు భూములు పంచినటువంటి సందర్భం, పేదలకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించిన సందర్భం, బ్యాంకులను జాతీయకరణ చేసిన సందర్భం, రాజ్యభవనం రద్దు చేసి ఈ దేశంలో పేదలందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి ఇందిరమ్మ పేరుతోటి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి ముందుకు పోతున్నటువంటి తరుణంలో మళ్ళీ ఆనాటి సంక్షేమ కార్యక్రమాలు మొదలవుతున్నటువంటి తరుణంలో చెప్పినటువంటి అంశాలు ఒకటి కాదు రెండు కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక పేదలకు ఉపయోగపడే కార్యక్రమాల్ని చెప్పిన సందర్భాన్ని మీరు చూశారు. ఈరోజు ఈ తెలంగాణ వచ్చిందే నిధులు నీళ్లు నియామకాల పేరిట. కానీ ఆ పదేళ్లల్లా ఉద్యోగులకు ఎన్ని నియామకాలైనా ఒకసారి ఆలోచన చేయండి. రైతాంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమాలు ఏం జరిగిందో చూడండి. కాళేశ్వరం కట్టిండ్రు, కూలేశ్వరం అయిపోయింది. లక్ష కోట్లతో ఈరోజు కామధేనుగా మార్చుకున్నారు కాళేశ్వరం తప్ప ఈరోజు మన ప్రాంతానికి ఈరోజు సాగునీరు తీసుకొచ్చే దానిలో విఫలమైన సందర్భాన్ని గమనించండి. ఆనాటి నాగార్జున సాగర్, ఆనాటి శ్రీరామ్ సాగర్, ఆనాటి శ్రీశైలం, ఆనాటి కడెం, ఆనాటి ఎల్లంపల్లి, ఆనాటి ఎగువ మానేరు, ఆనాడు మిడ్మానేరు, ఆనాడు లోయర్ మానేరు కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టినటువంటివి చెక్కు చెదరకుండా సేవలు అందిస్తుంటే వాళ్ళ ప్రభుత్వంలో కట్టిన కాళేశ్వరం కూలిపోయి ఈరోజు చుక్కా నీరు కూడా అందులో తీసుకోకుండా ఉన్న సందర్భాన్ని గమనించమని సందర్భంగా కోరుతున్నా. ఆ రోజు రైతులు రాజ్యాలని చెప్పని కోరుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం.